ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏదైతే రైతు సంఘాల సమన్వయ సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా మద్దతు తెలుపుతున్నాం. ప్రధానంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రారంభమైన ఉద్యమం అరవై ఎనిమిదికి వచ్చేసరికి ముప్పై రెండు మంది బలిదానంతో ఇష్టం లేని పరిస్థితిలో కేంద్రం మెడలు వంచి సాధించుకున్నాం. అదే క్రమంలో ఈ రోజు కూడా దాని తాలూకా అవశేషాలు కొనసాగుతూ వస్తున్నాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఆదానికో అంబానీకో అంటగట్టడానికి ఈ విలువైన సుమారు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ఈ సంస్థని కట్టుబెట్టని చూస్తున్నారు. దీనిని దుర్మార్గమైంది, దీన్ని ఖండిస్తున్నాం. తక్షణమే ఈ విశాఖ ఉక్కు అంటే అదేదో ఉద్యోగులకు పరిమితం కాదు, అది ఉత్తరాంధ్ర జిల్లాల జీవన నాడి విశాఖ ఉక్కు గుండెకాయ లాంటిది. ఈ రోజు అనేక లక్షల మందికి ఉపాధిని కల్పిస్తుంది అంటే విశాఖ ఉక్కు ఉండడం బట్టే చుట్టుప్రక్కల అంటే అనేక వృత్తులకి, ఉప వృత్తులకి, ఉప పరిశ్రమలకి కీలక స్థానంగా ఉంది. అటువంటి విశాఖ ఉక్కుని ఈరోజు చిత్తూరు జిల్లాలో ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాలు ఉన్నాయో వాటన్నింటి కూడాను తలమానికమైంది, ఉపాధిని ఇస్తుంది. దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి ఇచ్చిన పిలుపులో భాగంగానే మేము ఈరోజు దీనికి మద్దతు తెలుపుతున్నాం. ఇది క్షేత్ర స్థాయిలో, మేము గ్రామ స్థాయిలో కూడా ప్రచారం చేసి ఏదైతే దుర్మార్గమైన ప్రచారం పెట్టిందో అందులో పనిచేస్తున్న కార్మికులు పనిచేయరని, లక్షల రూపాయలు జీతాలు పొందుతారు కానీ వారు ఉద్యోగం సరిగా చేయటం లేదని, అదే క్రమంలో లాభాలతో నడుస్తున్నప్పుడు కూడా మరి దానికి ఎటువంటి స్వయం పోషక గనులు ఇవ్వకపోయినా సరే ప్రైవేట్ గనులు, ప్రైవేట్ ఫ్యాక్టరీ వాడికి టన్నుకు వెయ్యి రూపాయలు దొరికితే దీనికి నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నప్పటికీ కూడా మరి ఎంతో చక్కగా లాభాలతో నడుస్తున్న దాన్ని కావాలని ప్రైవేట్ పరం చేయడానికి నేను చంపడానికి సిద్ధమవుతున్న ఒక తప్పుడు ప్రచారం చేస్తుంది. ఇది దుర్మార్గమైంది, దీన్ని ఖండిస్తాను. ఈ ఉద్యమానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.